ప్రతి క్షణం ప్రజల పక్షం శ్రీవి న్యూస్. మండపేట నియోజకవర్గం రాజమహేంద్రవరం కేంద్రంగా గల తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయటం ద్వారా ప్రజల చిరకాల వాంఛ నెరవేరిందని గ్రామాల్లో ప్రజలు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం నల్లూరు గ్రామంలో కూటమి నాయకులు అంతా కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా తూర్పుగోదావరి జిల్లాలో కలుపుకుంటకు జీవో విడుదల కావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రులు నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు, రాష్ట్ర నీటిపారుదల శాఖ అభివృద్ధి సంస్థ చైర్మన్ వేగుళ్ల లీలాకృష్ణకు గ్రామస్తులు ప్రత్యేక అభినందనలు తెలిపారు. గ్రామంలో గల దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. గతంలో జిల్లా స్థాయి అధికారులను కలవాలంటే మండపేట నుండి కమలాపురానికి డెబ్బై కిలోమీటర్లు దూరం వెళ్లవలసి వచ్చేదని, విలీనం చేయటం వల్ల రాజమహేంద్రవరానికి కేవలం ముప్పై మీటర్లు కిలోమీటర్లు మాత్రం వెళ్లాల్సి ఉంటుందన్నారు. ప్రజల దూర భారాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నికల్లో హామీ ప్రకారం స్థానిక ఎమ్మెల్యే జోగేశ్వరరావు చేసిన కృషి ఎనలేనిదని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం గ్రామ పార్టీ అధ్యక్షులు మేడిశెట్టి శ్రీనివాస్, సీనియర్ నాయకులు ముత్యాల వెంకట్రావు, రాష్ట్ర కుమ్మరి శాలివాహన సంక్షేమ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ బాచవరపు విజయకుమారి, నరాల వెంకటరమణ, గుడిమెట్ల చంద్రశేఖర్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమం జరపడానికి ముఖ్య కారణం మన మండపేట నియోజకవర్గాన్ని జిల్లాల పునర్విభజనలో భాగంగా గత ప్రభుత్వం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కలపడం జరిగింది. అయితే అప్పటి నుండి కూడా మన ప్రీతమ ఎమ్మెల్యే గారు అయినటువంటి వేగుళ్ల జోగేశ్వరరావు గారు ఈ ప్రజలందరూ కూడా ఈ నియోజకవర్గం అంతా కూడా గోదావరి అవతలకి వెళ్ళి పనులు అవి చేయించుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కూడా ఈయన పోరాటం సాగిస్తూ వచ్చారు. ఈరోజు ఆ రోజున మా గవర్నమెంట్ వస్తే మండపేట నియోజకవర్గాన్ని రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లాలో విలీనం విలీనం చేస్తానని ఆ రోజున మాట ఇచ్చారు ఎలక్షన్ ముందర. అన్న ప్రకారంగా ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ రావడం రావడంతో కమిటీని అందరినీ సంప్రదించి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, మన వేగుళ్ల లీలాకృష్ణ గారు వీళ్ళంతా కూడా ఈ నియోజకవర్గాన్ని రాజమండ్రిలో విలీనం చేసి ప్రజలకు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకున్నారు. ఇది ఈ రోజుతో తీరేసే ఇది కాదు, ఇది రా ఈ పిల్లల భవిష్యత్తు తరాలకు కూడా ఇది మంచి ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ ఈ ఈ నియోజకవర్గాన్ని రాజమండ్రిలో విలీనం చేసినందుకు గాను ఈరోజు వేగుళ్ల జోగేశ్వరరావు గారికి ఈ గ్రామ ప్రజలంతా, మన నియోజకవర్గ ప్రజలంతా చాలా రుణపడి ఉంటారు. అలాగే మా గ్రామం తరఫున మా గ్రామ ప్రజలందరూ కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ నియోజకవర్గాన్ని రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేసినటువంటి నాయకులందరికీ, సహకరించిన అధికారులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.